ఒకప్పుడు రాజనగరం అనే ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి ప్రసిద్ధి చెందిన చిత్రకారుడు ajay. అతని చిత్రాల పట్ల రాజ్యంలోని ప్రజలకే కాదు, ఇతర రాజ్యాల ప్రజలకు కూడా ఎంతో మక్కువ ఉండేది. ప్రతి చిత్రంలో అతను చూపించే భావం, రంగుల సమతుల్యం, ప్రతి కుంచె పాటులోని నైపుణ్యం చూసి అందరూ కూడా ముగ్ధులైతుండేవారు. ఒకరోజు రాజాగారి పుట్టినరోజు. ఆ వేడుకలకు మహారాజు ajayని పిలిపించాడు. ajay, నీ చిత్రాల వెనుక ఉన్న సృజనాత్మకతను నేను ఎన్నోసార్లు చూశాను. కానీ ఈసారి నా కోసం ఒక ప్రత్యేక చిత్రాన్ని గీయమని కోరుతున్నాను. అది ఈ రాజ్యపు గొప్పతనాన్ని, సౌందర్యాన్ని, సంస్కృతిని ప్రతిబింబించేలా ఉండాలి అని కోరాడు. ajay వెంటనే ఆ చిత్రాన్ని గీయడం ప్రారంభించాడు. అతను ఎంతో శ్రమపడి రోజులు, వారాలు గడపగా ఆ చిత్రాన్ని ఎలాగో పూర్తి చేశాడు. చిత్రంలో రాజ్యపు అందాలు, పల్లె పల్లెలు, పల్లె అందాలు, నదుల ప్రవాహం, ప్రజల కష్టాలు, వారు చేసే కృషి, ఆనందం, రాజ్య భవనం యొక్క వైభవం, ఇలా అన్ని రమణీయంగా ప్రతిబింబించాయి. ajay ప్రతి రంగును నిశితంగా ఎంపిక చేసి ప్రతి కుంచెతో పాటు
మేళవింపును ఎంతో జాగ్రత్తగా వాడారు.
చిత్రం పూర్తి చేసిన తర్వాత మహారాజు ఆ చిత్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ajay, ఇది నిజంగా అద్భుతం. ఇంతవరకు నేను చూసిన చిత్రాల్లో ఇదే చాలా గొప్పది. ఇది కేవలం ఒక చిత్రమే కాదు, ఇది మా రాజ్యపు జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది ఒక సజీవ చిత్రంలా ఉంది అని అన్నాడు. మహారాజు ఆ చిత్రాన్ని రాజ్య భవనం ప్రధాన మందిరంలో ఉంచమని ఆదేశించాడు. అక్కడికి వచ్చే ప్రతి అతిథి ఆ చిత్రాన్ని చూసి మంత్రముగ్ధులయ్యేవారు. ఆ చిత్రం కేవలం రాజ్యానికి మాత్రమే కాదు, ఆ కళాకారుడి ప్రతిభ గౌరవార్థం కూడా నిలిచింది. ajay ప్రతిసారి ఆ చిత్రాన్ని చూసి తనకంటూ ఒక సంతృప్తిని పొందేవాడు. కొద్ది రోజుల తర్వాత రాజ్యానికి ఒక పెద్ద యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో రాజు పోరాడి గెలిచినా రాజ్యానికి చాలా నష్టం జరిగింది. కానీ ఆ సమయంలో ప్రజల మనోధైర్యం కొంత మేరకు ఆ చిత్రకారుడి చిత్రం వలన నిలబెట్టుకుంది. ఆ చిత్రం చూడగానే ప్రజలు తమ రాజ్యం పట్ల గౌరవం, ప్రేమ, స్ఫూర్తిని పొందేవారు.
ఈ కథ చివర్లో ajay తన జీవితమంతా సేవలందించిన తన కళను మరింత గొప్పగా మలిచి ఆ రాజ్యపు కళా వైభవాన్ని మరింత ప్రాచుర్యం పొందేలా చేశాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నిజమైన కళ కేవలం చూడడానికి అందంగా ఉండడమే కాదు, అది మనసును ఆకట్టుకోవాలి, మన జీవితాలను స్ఫూర్తినివ్వాలి. ఈ కథ విన్నాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే
వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.